నా చాలు బా, ఆడి బారే దానికి బా, రెండు గీతలు పోయినాయి బా.
నైట్ కూడా రాత్రి 8 దాకా రేపు కూడా పెద్ద ఎత్తున ఇంకా పెద్ద పెద్ద ఎత్తులు రేపు ఎప్పటికప్పుడు ఇచ్చేయటం.
సువత్సల సమేత ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో జిఎల్ఆర్ bulls గరికిపాటి లక్ష్మయ్య చౌదరి గారు, పెద్దగొట్టిపాడు గ్రామం, ప్రత్తిపాడు మండలం, గుంటూరు. వల్లభనేని మోహన్ రావు గారు, విజయవాడ, ఎన్టీఆర్ జిల్లా ఎడమవైపు కంబైన్డ్ జతగా ప్రదర్శనిస్తున్నాయి.
అంటే వాడికి మొదలు కదా వేయలేరు, అందుకని చిన్న మనసు.
ఆహా!
7287. ఊపిరి తీసుకోవటానికి ఒక నిమిషం, సెకండ్, నిమిషం కాదు సెకండ్. అది కాదు మొండిదే, అది తన్నులు కూడా తింటది ఇంకా చూడు కాసేపు ఉంటే. ఇది పోయి అది తన్నులు కూడా తింటది ఇంకా కాసేపు ఉంటే. అది కాసేపు ఉంటే తన్నులు కూడా తింటది.
వల్లభనేని మోహన్ రావు గారు, విజయవాడ వారి జత పోటీలో ఉన్నాయి.
అది బాబు అది ఇంక దానికి కూడా పర్లేదు.
ఈ కేటగిరీ విభాగానికి
133 అడుగుల దూరం లాగిన జతకు ఆ తదుపరి ఏ జత అయితే ఎక్కువ దూరం లాగుతుందో లాగిన జతకు ప్రోత్సాహక బహుమతి కింద 5,116 రూపాయలు ప్రోత్సాహక బహుమతి కలదు. ఆ యొక్క బహుమతిని స్పాన్సర్ చేసిన వారు కసి బిసి గురువయ్య గారు, మాజీ ఎలుగుడ. ప్రోత్సాహక బహుమతి 6,133 అడుగుల లాగిన జతకు ఏ జత అయితే ఎక్కువ దూరం లాగుతుందో ఆ లాగిన జతకు 6,133 అడుగుల దూరం లాగితే 5,116 రూపాయలు
ముందంజలో ఉన్నాయి. మూడో స్థానానికి నిమిషం 30 సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
ఇవాళ డబల్ వచ్చింది, డబల్ వచ్చింది వచ్చిరెడ్డి ఇవాళ.
జిఎల్ఆర్ bulls గరికపాటి లక్ష్మయ్య చౌదరి గారు, పెదగొట్టిపాడు కుడివైపు, వల్లభనేని మోహన్ రావు గారు, ఎన్టీఆర్ జిల్లా విజయవాడ ఎడమవైపు కంబైన్డ్ జతగా పోటీలో ఉన్నాయి.
రెండో స్థానానికి 40 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. మూడో స్థానానికి నిమిషం 40 సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
ఇది వదిలితే బండ ఒక్కటే గుంజిద్ది.
జిఎల్ఆర్ bulls గరికపాటి లక్ష్మయ్య చౌదరి గారు పెదగొట్టిపాడు, వల్లభనేని మోహన్ రావు గారు విజయవాడ ఎన్టీఆర్ జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
అంటే ఇప్పుడు ఏమనులే లాస్ట్
యాదవ్ గారు హుజూర్ నగర్ మండలం సూర్యాపేట జిల్లా కంబైన్డ్ షేక్ హుస్సేన్ గారు కోదాడ మండలం సూర్యాపేట జిల్లా వారి జత బయలుదేరి రావాలి. అడుగుల దూరాన్ని 6 నిమిషాల 45 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
శ్రీ తాతిరెడ్డి వెంకటేశ్వరరెడ్డి గారు నాగంపల్లి మాజీ మండల పార్టీ అధ్యక్షులు కోనకలమిట్ల వారి చేతుల మీదుగా ఆ యొక్క మొదటి బహుమతి 70,000 రూపాయలు, రెండో బహుమతి 50,000 రూపాయలు, శ్రీ నాలుగో బహుమతి 20,000 రూపాయలు శ్రీ బాపనపల్లి వెంకటేశ్వర గారు గౌరవ అధ్యక్షులు శాలివాహన అన్నదాన సత్రం వెలుగొండ. ఐదో బహుమతి 15,000 రూపాయలు. ఎకరాలు వీరు ఈ రోజు జరిగే న్యూ కేటగిరీ విభాగానికి బహుమతి దాతలు ఇచ్చేశారు. అలాగే ఈ 6 బహుమతులు కాకుండా ప్రదర్శనలో పాల్గొన్న ప్రతి జత కూడా కన్సోలేషన్ బహుమతిగా కాసు చారిటబుల్ ట్రస్ట్ 5,000 ప్రకటించారు. రేపు జరిగే సీనియర్ కూడా కన్సోలేషన్ గా ప్రకటించడం జరిగింది.
చౌదరి గారు పెద్దగొట్టిపాడు కుడివైపు, వల్లభనేని మోహన్ రావు గారు విజయవాడ ఎన్టీఆర్ జిల్లా ఎడమవైపు కంబైన్డ్ జతగా పోటీలో ఉన్నాయి.
బొమ్మాని పెద్దవంటి గారు బండకు గొలుసు తెప్పించి దాత అక్షరాల ఈ గొలుసు విలువ 4,500 రూపాయలు. మేకలవారిపల్లి గ్రామస్తులు మేకల తిరుపతి రెడ్డి 2
15 సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
డాక్టర్ దగ్గర మజ్జిగ పంపిణీ చేస్తా ఉన్నారు. ఆ యొక్క రైతు సోదరులు ఈ యొక్క అవకాశాన్ని వినియోగించుకొని ఈ యొక్క ఎండకు చల్లటి వాతావరణంగా తాగవలసిందిగా కోరుతున్నారు.
స్థానానికి ముందంజలో ఉన్నాయి. సమయము 5 నిమిషాలు.
కొల్లి రామకృష్ణ మార్కాపురం వారు అక్కడ ట్రాక్టర్ దగ్గర మజ్జిగ స్వాగతం చేస్తా ఉన్నారు. రైతు సోదరులు ఈ అవకాశాన్ని వినియోగించవలసిన.
కేక
లాగితే పెట్రోల్ లేకుండా మంట మండల ఎలుగొండ స్వామి బ్రహ్మోత్సవాలకు.
ఆ!